ఓం గం గం గణపతియే నమః. ఓం నమో భగవతే విశ్వకర్మణే నమః. ఓం పార్వతీపతియే హరహర మహాదేవ. ఓం నమో లక్ష్మీనారాయణాయ. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. Allround telugu astrology ప్రేక్షకులకు నమస్కారములు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ నెలలో మిథున లగ్నానికి ఏ విధమైనటువంటి ఫలితాలు జరుగుతాయో ఒకసారి గమనిద్దాం. అక్టోబర్ నెలలో గ్రహాలలో కుజగ్రహం యొక్క ఫలితాలు ఎక్కువగా జరుగుతున్నాయి. సు శుక్రగ్రహము, తర్వాత బుధగ్రహము, కుజగ్రహము, ఈ గ్రహాల యొక్క ఫలితాలు జరగబోతున్నాయి. వీటిల్లో శుక్రగ్రహము, బుధగ్రహముల బలము కంటే కుజగ్రహ బలము ఎక్కువగా ఉన్నందున కుజగ్రహ ఫలితాలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి. అవి మిథున లగ్నానికి మిథున లగ్నానికి కుజుడు పదకొండవ స్థానాధిపతి, తర్వాత ఆరో ఆరో స్థానాధిపతి అవుతాడు. మిథున లగ్నానికి కుజుడు పాపి అవుతాడు. దానివల్ల ఏంటంటే పాప ఫలితాలనే ఇస్తాడు, అంటే చెడు ఫలితాలని ఈ మిథున లగ్నానికి ఇస్తాడు. ప్రధానంగా ఈ వ్యాపారంలో మిథున లగ్నం అంటే బుధ మిథున లగ్నానికి అధిపతి బుధుడు. ఈ బుధుడు వ్యాపారానికి ప్రధానంగా కారకుడు, భూములకు కూడా కారకుడు, చిన్నవాళ్ళకి ప్రా కారకుడు. ఈ బుధుడు ఈ బుధుడు వల్ల ఈ బుధుడు మిథున లగ్నానికి అధిపతి కాబట్టి ఈ యొక్క మిథున లగ్నానికి ఈ కుజుడు వల్ల పాప ఫలితాలు సంభవిస్తాయి. ఎలాంటి పాప ఫలితాలు అంటే అవి పదకొండవ స్థానాధిపతి పతి కావడం వలన ఈ మిథున లగ్నం వారు చేసే వృత్తి వ్యాపారాలలో పనులు మందగించటం లేదా నష్టాలతో నడవటము జరుగుతుంది. వ్యాపారం సరిగా నడవకపోవటము జరుగుతుంది. తర్వాత వీరు కొంత అనారోగ్య కారణం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ప్రమాదాలు వాటిల్లే అవకాశాలు కూడా ఈ మిథున లగ్నానికి ఉన్నాయి. ఎందుకంటే ఆరోగ్యం చెడిపోయే అవకాశాలు కూడా ఈ యొక్క అక్టోబర్ నెలలో మిథున లగ్నం వారికి ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఆరవ స్థానాధిపతి కుజుడు, వీరికి హాస్పిటల్కి వెళ్ళి ఆయిల్ వెళ్ళటం జరుగుతుంది. తర్వాత వీరు సర్జరీలు కూడా చేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఏదైనా ఆపరేషన్లు చేయించుకోవాల్సిన పరిస్థితి కూడా ఈ అక్టోబర్ నెలలో మిథున లగ్నం వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే వీరు దాంపత్యం విషయంలో కొంచెం గొడవలు వచ్చే అవకాశాలు. మొత్తం మీద వీరికి మిథున లగ్నం వారికి అంత బాగా లేదనే చెప్పాలి. ఈ మిథున లగ్నం వారు జాగ్రత్తతో ఇది గమనించి జాగ్రత్తగా వారు మెలగవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఆరవ స్థానాధిపతి కుజుడు రోగకారకు, రోగాన్ని రోగ స్థానాధిపతి కావటం వలన ఇతను ప్రమాదాలు సంభవింపజేయటము, తర్వాత ఆపరేషన్లకి కారకత్వం వహించటం, ఆపరేషన్లు జరగటం, అలాంటి ప్రమాదకరమైనటువంటి పనులు ఇవి జరిగే అవకాశాలు వీరికి ఉన్నాయి. కాబట్టి వీరు తగిన జాగ్రత్తతో ముందుకు వెళ్లాల్సిందిగా నేను కోరుతున్నాను. తర్వాత ఆస్తుల దగ్గర కూడా, భూ స్థిరాస్తుల దగ్గర కూడా కొంచెం గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవి కూడా సర్దుకొని జాగ్రత్తగా ఉండాలి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ తర్వాత వీరు దీనికి గాను పరిష్కారం చేసుకోవాలి చెబుతాను. తర్వాత శుక్రగ్రహ ప్రభావము, బుధగ్రహ ప్రభావము అంతగా ఏమీ కలగలే కలిగించలేదని చెప్పాలి. ఎందుకంటే జాతక చక్రం రాయించుకొని ఉంచుకుంటే ఇలాగ చెప్పినప్పుడు మీరు మీ యొక్క జరిగే ఫలితాలు మీకు జరుగుతున్నాయా లేదా, జరుగుతాయా లేదా అనేది తెలుస్తుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మీరు మంచి జ్యోతిష్కుడి దగ్గర చూపించుకొని మీ యొక్క జాతక చక్రం రాయించుకొని మీ లగ్నాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రమాదాలు, సంఘటనలు ఈ మిథున లగ్నం వారికి జరగబోయేది ఉన్నది కనుక వారు నేను చెప్పిన పరిహార క్రియలు క్రియ చేసుకోవటము అత్యుత్తమము, చాలా మంచిది అగును అవుతుంది. కాబట్టి గమనించి అందరూ ఇది గమనించి తెలుసుకొని జాగ్రత్త పడవలసిందిగా నేను కోరుతున్నాను. ఇది ఇప్పటివరకు మీరు ఓపికగా విన్నందుకు మీకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సమాప్తం.